విజయనగరం పేలుళ్ల కుట్ర కేసులో నాలుగో రోజు సిరాజ్, సమీర్ను అధికారులు విచారిస్తున్నారు. విజయనగరం పోలీసు ట్రైనింగ్ సెంటర్లో వీరిద్దరిని N I A అధికారులు, కౌంటర్ ఇంటెలిజెన్స్ అధికారులు ప్రశ్నిస్తున్నారు. గత మూడు రోజుల విచారణలో దర్యాప్తు అధికారుల ప్రశ్నలకు సిరాజ్, సమీర్ ముక్తసరిగా సమాధానం ఇచ్చినట్లు తెలుస్తోంది. దర్యాప్తులో తాము సేకరించిన ఆధారాలను వారి ముందుంచి ప్రశ్నించినప్పుడు కూడా తనకు తెలియదన్నట్లు సమాధానం ఇచ్చినట్లు సమాచారం. మూడు రోజుల విచారణలో కీలకమైన సమాచారాన్ని రాబట్టేందుకు N I A, counter intelligence అధికారులు ఎంత ప్రయత్నించినా పూర్తి స్థాయిలో రాబట్టలేకపోయినట్లు తెలుస్తోంది. ముఖ్యంగా sleeper cells handlers Saudi, Oman నుంచి ఆర్థిక సహాయం, ఉగ్ర కార్యకలాపాలు, పేలుళ్లకు సంబంధించి వారిద్దరి నుంచి ఇప్పటివరకు సరైన సమాధానం రాబట్టలేకపోయినట్లు తెలుస్తోంది. ముఖ్యంగా పేలుళ్ల కోసం సిరాజ్, సమీర్ ఐదు చోట్ల రెక్కీ చేసినట్లు N I A అధికారులు గుర్తించారు. అయితే ఎక్కడెక్కడ ఏ ఏ ప్రాంతాల్లో రెక్కీ నిర్వహించారో వివరాలు రాబడుతున్నారు. ఆయా ప్రాంతాల్లో స్లీపర్ సెల్స్ సమాచారంపై వీరిద్దరిని దర్యాప్తు అధికారులు ప్రశ్నిస్తున్నారు. హైదరాబాద్, AP, కర్ణాటక, మహారాష్ట్రకు చెందిన పన్నెండు మందితో గ్రూపు ఉన్నట్లు గుర్తించిన దర్యాప్తు అధికారులు వాటి వివరాలపై ప్రశ్నిస్తున్నారు. మిగతా సభ్యుల వివరాలు సేకరిస్తున్నారు. సౌదీ, ఒమన్ దేశాల హ్యాండర్ల నుంచి అందిన నిధులు, ఉగ్రవాద విదేశీ లింకులు, ఆర్థిక వ్యవహారాలపై దర్యాప్తు అధికారులు ప్రత్యేక దృష్టి పెట్టారు. ఇతర రాష్ట్రాల్లో అహిం సంస్థ మూలాలు, విదేశీ ఇంటర్నెట్ కాల్స్పై ఆరా తీస్తున్నారు. వీరిద్దరి కస్టడీ మరో మూడు రోజుల్లో ముగియనున్న దృష్ట్యా ఇవాటి నుంచి విచారణలో దూకుడు పెంచాలని N I A భావిస్తున్నట్లు తెలుస్తోంది. కీలక అంశాలపై నేటి నుంచి విచారణ ముమ్మరం చేయనున్నట్లు సమాచారం.